ఇప్పుడు మనం ధమ్మంలో సద్గుణ ప్రవర్తన, శ్రద్ధ గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు చూద్దాం. ఈ విషయాలన్నీ బౌద్ధ గ్రంథాల నుంచి వచ్చాయండి. అసలు నైతికత అంటే ఏంటి? ఇతరులకు హాని చేయకుండా ఎలా ఉండాలి? ఆధ్యాత్మికంగా ఎదగడంలో అప్రమత్తత ఎందుకంత ముఖ్యం? ఇలాంటి విషయాలు వివరిస్తాయన్నమాట. ప్రశాంతంగా బతకాలంటే ఇవి చాలా కీలకం కదూ? మొదట చెడును మానసికంగా అంటే మనసులోంచి, ఇంకా మాటల ద్వారా, చేతుల ద్వారా కూడా నివారించడం. దీన్నే ఆరతి విరతి పాప అంటారు. సింపుల్గా చెప్పాలంటే మనకు గాని ఇతరులకు గాని కష్టం కలిగించే ఆలోచనలు, పనులకు దూరంగా ఉండటం. ఇదేనండి శీల అంటే నైతిక ప్రవర్తనకు బేస్. ఇక రెండవది మత్తుపానీయాలకు దూరంగా ఉండటం. మద్యపానాశ్చ సంయమో. ఎందుకంటే అవి మనసుని మొద్దుబార్చేస్తాయి కదా, క్లారిటీ పోతుంది. దానివల్ల మనల్ని మనం అర్థం చేసుకోలేం, సరైన నిర్ణయాలు తీసుకోలేం. కొన్నిసార్లు తెలియకుండానే పెద్ద తప్పులు, ప్రమాదాలు జరిగిపోవచ్చు. చివరిగా ధమ్మం పాటించడంలో శ్రద్ధ వహించడం. అప్పమాదోచ ధమ్మేసు అంటే ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా మంచి లక్షణాలను పెంచుకోవడానికి ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉండటం. ఇది మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు చాలా అవసరం. సో చూశారుగా, చెడుకు దూరంగా ఉండటం, మత్తును వదిలేయడం, ధర్మసాధనలో ఎప్పుడూ అప్రమత్తంగా ఉండటం, ఇవే ప్రశాంతమైన, అర్థవంతమైన జీవితానికి దారిచూపే ముఖ్య సూత్రాలు.